విజయవాడ నగరవాసులకు వరద తగ్గుముఖం పట్టిన సందర్భంగా ఒక మనవి. బుడమేరు వాగు, కృష్ణానది, ఇతర వాగుల వల్ల చాలా మంది కార్లు, బైక్లు ముంపునకు గురయ్యాయి. కొంతమంది వాహనాలు పూర్తిగా ఇంజిన్లు నీటిలో మునిగి స్టీరింగ్ పైదాకా కూడా నీరు వచ్చిన సందర్భాల్లో చూస్తున్నాం. మీరు గనక ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంజిన్ని స్టార్ట్ చేసే ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ చేసినట్లయితే ఇంజిన్ సీజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు టోయింగ్ చేయించుకుని డైరెక్ట్ గా షోరూమ్ తీసుకెళ్లి ప్రాపర్ టెక్నీషియన్ ద్వారా సర్వీసింగ్ చేయించుకుని, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుని, ఇంజిన్ లోకి నీళ్లు వెళ్ళలేదు అని నిర్ధారించుకొని టెక్నీషియన్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఇంజిన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ మీకు తెలుసో తెలియకో ఇంజిన్ పనిచేస్తుందో లేదో చెక్ చేద్దామని స్టార్ట్ చేసినట్లయితే ఇంజిన్ సీజ్ అయ్యి ఇన్సూరెన్స్ క్లెయిములు రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ వరద ముంపునకు గురైన నష్టానికి మాత్రమే బాధ్యులు. కాబట్టి వరద ముంపు తర్వాత మానవ తప్పిదాల వల్ల, హ్యూమన్ నెగ్లిజెన్స్ వల్ల స్టార్ట్ చేయడం వల్ల జరిగే సీజింగ్ వంటి నష్టాలకి వాళ్ళు బాధ్యులు కారు. క్లెయిముల్ని రిజెక్ట్ చేసే ప్రమాదం ఉంది కనుక ఇతర మరింత నష్టపోకుండా ఉండేందుకు గాను ఈ జాగ్రత్త తీసుకోండి.